Hi friends, welcome back to my channel babysrujana vlogs. ఈరోజు మన రెసిపీ మేకపోతు తలకాయ కూర. ఈ తలకాయ కూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ తలకాయ కూరని ముందు వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తలకాయ కూరని కుక్కర్లో వేసుకుని వండుకుంటే చాలా ఈజీగా కుక్ అవుతుంది. ఇదిగోండి, ఈ కూరనంతా నేనైతే కుక్కర్లో వేస్తున్నాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా కుదుపుకోవడం వల్ల మసాలా ఉప్పు అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన పొడి మసాలా చేసుకుందాం. ఇదిగోండి, ధనియాలు, చెక్క, మొగ్గ, అల్లం, కొబ్బరి, చిన్నులపాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి మసాలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఫైనల్గా కట్ చేసుకున్న టమోటాలు వేసుకుని వేయించుకోవాలి. వీటిని కాసేపు మగ్గనివ్వాలి. ఇదిగోండి, కుక్కర్లో పట్టిన మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఈ తలకాయ కూరని ఇదిగోండి ఈ కడాయిలో వేసుకొని కలుపుకోవాలి అంతా. మనం ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడే ఉప్పు పసుపు వేసామండి, కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. తలకాయ కూరలో కారం అనేది తక్కువే పడుతుంది. ఇదంతా కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో సరిపడినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తలకాయ కూరకి వాటర్ అనేది ఎక్కువే పడుతుంది. ఇదిగోండి, మేమైతే ఈ చెంబుతో వాటర్ వేసాము. ఈ కూరనంతటిని కాసేపు మగ్గనివ్వాలి. తలకాయ కూర అయితే మగ్గింది చూడండి. ఇప్పుడు ఇందులో పొడి మసాలా వేసుకొని కలుపుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం కుక్కర్లో వేసుకొని ఉడికించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. తలకాయ కూర అనేది ఇదిగోండి ఇలా చారులాగా ఉండాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చివరిగా ఇందులో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఫైనల్గా మేకపోతు తలకాయ కూర రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.